మేడం నమస్తే అండి. మరి ఈరోజు అమరావతి నిర్మాణానికి సంబంధించి ప్రపంచ బ్యాంక్ అధికారులు ఇక్కడ తిరగడం కానీ, ఈరోజు తొలి దఫా కింద మూడు వేల ఏడు వందల యాభై కోట్లు ఇస్తానని చెప్పడం కానీ, పదిహేను వేల కోట్లు రుణాన్ని ఏపీ రాష్ట్రానికి ఇస్తామని చెప్పేసి ఒక హామీ ఇవ్వడం కానీ ఎలా అనిపిస్తుంది? అసలు ఏ విధంగా ఉండబోతుంది అంటారు ఈ రుణాలతో?
అమరావతికి మంచి రోజులు వచ్చినాయి అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ మాత్రమే అనుకుంటున్నాము. ఇప్పటి వరకు గత ప్రభుత్వం ఏ రకంగా అయితే ప లక్షల కోట్లు అప్పులు చేసి అప్పుల కుప్ప ఆంధ్రప్రదేశ్గా చేసి అమరావతిని కూడా ఏదో ఏ విధంగా అయితే విషం చిమ్మిందో ఆ విషాన్ని చీల్చుకొని ఇప్పుడు అమరావతి అగ్నిపునీత అమరావతి అని చెప్పేసి ఎప్పుడైతే అంటున్నామో అదే విధంగా రావటం జరిగింది. మన ప్రపంచ బ్యాంక్ వాళ్ళు వచ్చి ఏరియల్ సర్వే లాగా మొత్తం అమరావతి ప్రాంతం అంతా తిరిగి అమరావతి రైతుల్లోని కొంతమందిని, రైతు కూలీల్లో కొంతమందిని, డ్వాక్రా మహిళలను కొంతమందిని వాళ్ళని కూడా క్వశ్చన్ చేశారనమాట. డ్వాక్రా మహిళ, అమ్మ మీకు ఇక్కడ పొలం లేదు కదా, మీరు రైతు కూలీలు, మరి మీ భుక్తి ఎట్లాగూ, మీకు ఎట్లాగా జీవనోపాధి ఏం చేస్తారు అని అంటే, మరి జీవనోపాధిగా మేము ఇప్పుడు ఇక్కడ జరిగే కాలేజీల్లో కానీ సచివాలయాల్లో కానీ మేము ఉద్యోగాలు చేసుకోవడానికి కానీ చదువులేని వాళ్ళకి కూడా మరి ఏదో ఒక ఉద్యోగం చేసుకుంటున్నాను, స్వీపర్ పోస్ట్ అయినా వెళ్తున్నామండి, ఏదో ఒకటి చేసుకుంటున్నాము, మాకు అంతా అనుకూలంగానే ఉంది. కొంతమంది చేయగలిగిన వాళ్ళు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలు నడుపుకోవటానికి కూడా సిద్ధంగా ఉండారని చెప్పి డ్వాక్రా మహిళలు చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి ఇప్పుడు ఇంతకుముందు మీకు వరద ప్రాంతం అని చెప్పేసి కొన్ని ఛానల్స్ ప్రచారం చేస్తున్నాయి కదా, ఆ ఛానల్స్ ప్రచారాన్ని మీరేమని ఏం చెప్తారు సమాధానం అంటే, మాలో కొంతమంది సీనియర్స్ ఉన్నారు, మాకు సెవెంటీ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఉన్నాయండి, మరి ఇంతవరకు మేము ఎప్పుడు ఎరగము, మరి ఎప్పుడైతే మరి మద్రాసు ఐఐటి వాళ్ళు కూడా గత వంద సంవత్సరాల్లో ఇక్కడ ఎప్పుడు కూడా వరద ప్రాంతం అని చెప్పి ఎప్పుడు లేదని చెప్పేసి వాళ్ళు కూడా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. మరి అని అంటే మరి వాళ్ళు చేసే ప్రచారం సంగతి ఏంటనంటే, వర్షం ఇరవై ఎనిమిది సెంటీమీటర్ల వర్షం పడింది, ఆ వర్షపు నీళ్లల్లో మరి సచివాలయాన్ని కానీ హైకోర్టు కానీ ఏ రకంగా అయితే ఫోటోలు తీసి వాటిని ట్రోల్ చేయటం మొదలుపెట్టారో, అంతేగాని మేము ఇక్కడ ఎటువంటి వరద ఇది చేయలేదు. ఎవరినైనా సరే కనీసం ఇక్కడున్న వైసీపీ నాయకులనైనా అడగండి, ఏమన్నా వరద ప్రాంతం మునిగిందా అని చెప్పి అడగమనని చెప్పి మేము చెప్పటం జరిగింది. అదేవిధంగా మరి ఎక్కడా కూడా నీళ్ల చొక్క అనేది లేదు. మరి ఒక ఒకటి రెండు రోజులు న్యాయ కోర్టులను ఆపారు. దాని పరిస్థితి ఏంటంటే మరి వాళ్ళకి సెక్యూరిటీ ప్రాబ్లం వస్తుందని చెప్పేసి కోర్టులను ఒక రోజు మాత్రం ఆపటం జరిగిందని చెప్పేసి మేము చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి మేము త్వరలోనే మేము మంచి మంచి మాట చెప్తాము అని అని చెప్పి ఒక వాగ్దానం చేసి వెళ్ళటం అయితే జరిగింది. అదేవిధంగా ఇప్పుడు పదిహేను వేల కోట్లు శాంక్షన్ చేసాము అమరావతి కంటే, అది మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. తొలి దఫాగా మూడు వేల ఏడు వందల కోట్లు, ఆ మూడు వేల ఏడు వందల కోట్లు ఇప్పటికే ఆల్రెడీ జంగిల్ క్లియరెన్స్ చేసి జంగిల్ క్లియరెన్స్ ద్వారా మళ్ళీ ఇక్కడ ఎవరి ప్లాట్ ఎక్కడ మరి ప్ర ప్రభుత్వానికి ప్రభుత్వ సంస్థలకు కొన్నిటికి భూమిని కేటాయించడం జరిగింది. మరి లేకపోతే కేంద్ర సంస్థలకు కొన్ని భూములు కేటాయించడం జరిగింది. ఎవరి ప్లాట్ ఎక్కడా ఎవరి భూమి ఎక్కడా అని చెప్పేసి మరి ముప్పై మంది సర్వేర్లు పెట్టాము. మరి రాళ్ళు వేసి మీ ప్లాట్లు మీకు అప్పచెప్పి మిగతా భూమిని అభివృద్ధికి చే ఉపయోగించుకుంటామని చెప్పేసి మాకు చెప్పడం జరిగింది. మాకు చాలా సంతోషంగానే ఉంది. గత ప్రభు ఇంతకుముందు బాబు గారు ఇక్కడ పొలం తీసుకున్నప్పుడు ఇంటికి ఒక ఉద్యోగం అని వాగ్దానం చేశారు. ఆ ఇంటికి ఒక ఉద్యోగం మా పిల్లలు ఇప్పుడు చదువుకొని రెడీగా ఉన్నారు. ఏంటి అని అంటే మీకు మరి ఏదో ఒకటి ఉద్యోగ కల్పన అనేది చేస్తానమ్మా, ఇప్పుడిప్పుడే కదా డెవలప్ అవుతుంది, ఒక ఐదారు నెలల్లో మరి ఏదైనా సంస్థల్లో కనుక పిల్లల్ని పెట్టడం అదంతా చేస్తానని చెప్పి మాట్లాడారు. అదేవిధంగా మరి ఈ వచ్చిన ప్రభుత్వం మీద నమ్మకంతో లూలు సంస్థ అనేది ఇంతకుముందు దాన్ని తరిని తరిమేశారు. వైజాగ్లో ఒక మా మంచి ఇది పెట్టడానికని మార్కెట్లో అవి పెట్టడానికని వస్తే వాళ్ళని తన్ని తరిమేశారు. ఇవాళ ఆ లూలు సంస్థ మళ్ళీ అప్పుడే చెప్పారు, ఇక ఆంధ్రప్రదేశ్ వైపు తిరిగి చూడము అని చెప్పేసి వాళ్ళు అప్పుడు వాగ్ మాట్లాడి వెళ్ళారు. కానీ బాబు గారు వచ్చారు, మరి అత్యధిక సీట్లు ఇచ్చారు, ప్రజలందరూ అనుకూలంగా ఉండాలని ఒక నమ్మకంతో లూలు సంస్థ నిన్న రావటం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా పెట్టుబడులు పెడతానికి ఏ విధంగా అయితే వస్తున్నారో పారిశ్రామికవేత్తలను చూస్తున్నాము. ఈ ప్రభుత్వం మీద బాబు గారి మీద నమ్మకంతో రావటం జరిగింది. ఈ పదిహేను వేల కోట్లు కూడా బాబు గారి మీద నమ్మకంతో ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ విధంగా అయితే అమరావతి అభివృద్ధి చెందిద్దని చెప్పేసి మాత్రం గత ప్రభుత్వంలో వైసీపీ వాళ్ళు అయితే అనుకోలేదు.
అంటే ఇప్పటికీ కూడా ఈ అమరావతి మీద ఎన్నో రకాల ట్రోల్స్ కానీ, అసత్య ఆరోపణలు కానీ సోషల్ మీడియాలో నిత్యం మనం చూస్తూ ఉన్నాం. అసలు ఎందుకంటారు ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి?
అమరావతిలో దాచుకోవటానికి దోచుకోవటానికి ఎక్కడ ల్యాండ్ లేదు. పాపం వైజాగ్ ఏ రకంగా అయితే కబ్జాలు చేసి రిషికొండను బోడిగుండు చేసి ఏ రకంగా చేశారో, నన్ను అడిగితే భూ కబ్జా చేయడానికి ముఖ్య సూత్రధారుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ఇంతకుముందు వాన్పిక్ భూముల్లో ఎంత కుంభకోణం చేశారో తన తండ్రి హయాంలో భూ బకాసురుడు అని చెప్పి పేరు ఎందుకు వచ్చిందంటే ఇప్పుడు అర్థమవుతుంది. ఇక్కడ ఆ విధంగా దోచుకోవడానికి భూమి అనేది ఇక్కడ లేదు. అందుకని చెప్పి అమరావతి మీద ప్రేమ లేదు, ఏదో నామకే వస్తు వస్తున్నాను ఇక్కడ తప్పితే గత్యంతరం లేదు, మరి అమరావతి రైతులు నన్ను ఎక్కడ కదలనీయట్లేదని చెప్పి ఐదు సంవత్సరాలు కూడా ముళ్ళ కిరీటం లాగా భావించి ఏదో అవసరమైన ఆ రోజు తప్పితే నెలకు రెండు మూడు రోజులు తప్పితే సచివాలయానికి వచ్చేవాడు కాదు. కానీ ఇప్పటి ఈ ముఖ్యమంత్రి ప్రతి నిత్యం ఎక్కడ ఏ విధన్నా పని లే బయటికి వెళ్ళాము, రాష్ట్ర వ్యాప్తంగా తిరిగాము, రాష్ట్ర వ్యాప్తంలో చూసి వస్తున్నాను, ఇప్పుడు నాకు కొంచెం ఫ్రీ దొరికింది అంటే సచివాలయంలోకి పోయి అసలు ఏ ఏ విభాగాల్లో ఎట్లా జరుగుతుంది ఏందని అన్ని వెరిఫికేషన్ చేయటం మొదలుపెట్టాడు. పాలన అంటే ఏంటో పాలన ఒక ఘాటిలో పెట్టడానికి చంద్రబాబు గారు సిద్ధంగా ఉన్నారు, పెట్టారు కూడా ఆల్రెడీ. సవ్యంగా సాగుతుంది. ఈ సవ్యంగా సాగేదాన్ని తట్టుకోలేక వాళ్ళు విష ప్రచారం చేయటం అయితే మొదలుపెట్టారు. వంద రోజుల్లో ప్రభుత్వం మంచి పాలన అని చెప్పేసి మేము అనుకుంటుంటే ఏమాత్రం చేశారు, ఏం చేశారని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. చేసిన పని కనిపిస్తుంది, కాకపోతే గుడ్డోళ్ళకైతే కనిపించదు. ఆ గుడ్డి ప్రభుత్వం గత ప్రభుత్వం, అందుకని చెప్పేసి ఈ ఆ ప్రభుత్వం వేసే నిందల్ని ప్రజలు నమ్మే పరిస్థితుల్లో అయితే లేరు. మరి గత మొన్న లడ్డూ వివాదం మీద అన్ని గుళ్ళల్లో పూజలు చేయండి, రాష్ట్ర వ్యాప్తంగా పూజలు చేయండి అంటే ఎంతమంది వచ్చి పూజలు చేశారో, ఎట్లా ఎంత జనం ఉండారో ఇప్పుడు చూస్తానే ఉండాము. కొన్ని కొన్ని కొంతమంది లిమిటెడ్ పర్సన్స్ మాత్రమే, ఎవరంటే ఆర్కే రోజా, పేరు నాని, కొడాలి నాని, వల్లభనేని వంశీ, అంబటి రాంబాబు ఇలాంటి పర్సన్స్ తప్పితే మరి కథ మీ హయాంలో నూట ఒక్క యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు వచ్చి మరి మీరు గెలిచి ఉంటారు, వాళ్ళందరూ కూడా నోరేమి ఇప్పట్లేదు. ఈ కొంతమంది మాత్రం ఎటు పోవటానికి దారి లేదనమాట. వాళ్ళకి ఎన్డీఏ కూటమిలోకి వస్తానికి మొహం జల్లట్లా, వాళ్ళు చేర్చుకునే పరిస్థితుల్లో వాళ్ళు లేరు. ఎటు వెళ్ళాల్సింది అర్థం కాక, ఏం చేయాల్సింది అర్థం కాక చచ్చినా బతికినా ఈ వైసీపీలో ఉండాలని చెప్పేసి ఏదో ట్రోల్ చేస్తున్నారు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా నైంటీ పర్సెంట్ సాటిస్ఫైగానే ఉండారు. మంచి ప్రభుత్వం, మంచి పాలన అని చెప్పి ప్రజలందరూ నమ్ముతున్నారు, అదే విధంగా ఉన్నారు.